హాయ్ అండి, నమస్తే. Welcome to Suhasini's Kitchen. నేను మీ సుహాసిని రెడ్డి. ఈరోజు మన కిచెన్లో ఉక్కు లాంటి శరీరానికి ఒక అద్భుతమైన రెసిపీని చేసి చూపించబోతున్నా. తక్కువ ఖర్చులో, మనకి చాలా కూడా ఎక్కువ ఖర్చు పెట్టక్కర్లేదు. తక్కువ ఖర్చులో చేసుకునే ఈ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మనకి ఇరవై నుంచి ముప్పై రోజుల పాటు నిల్వ ఉంటుంది. పిల్లలకైనా పెద్దలకైనా ఇది చాలా చాలా ఆరోగ్యానికి మంచిది. ఇక ముప్పై ఏళ్ళు దాటిన ప్రతి మహిళ కూడా డైలీ ఒక పీస్ తిన్నామంటే చాలండి, మన ఎముకలు దృఢంగా ఉంటాయి. వెన్ను సమస్యలు కానీ, మోకాళ్ళ నొప్పులు కానీ, ఇవన్నిటికీ ఇదొక మంచి రెసిపీ అని చెప్పచ్చు. చాలా చాలా తక్కువ ఖర్చులో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ మిల్క్ పీనట్ బర్ఫీని ఒక్కసారి ట్రై చేసి టేస్ట్ చేయండి. ఖచ్చితంగా నచ్చుతుంది. నచ్చితే లైక్ చేయండి. దీనికోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి ఒక కప్పు దాకా వేరుశనగ విత్తనాలను తీసుకోండి. ఇవి గ్రాముల్లో చెప్పాలంటే ఐదు వందల గ్రాములు, అంటే హాఫ్ కేజీ వేరుశనగ విత్తనాలు ఉన్నాయి. వీటిని మంట లో ఫ్లేమ్లో పెట్టేసేసుకొని మంచిగా వేయించుకోవాలి. నాకు ఇక్కడ ఇవి వేగడానికి దాదాపు పదహైదు నుంచి ఇరవై నిమిషాల టైం పట్టింది. అలా వేయిస్తేనే ఇవి లోపల దాకా బాగా ఫ్రై అయిపోతాయి. మంటను హై ఫ్లేమ్లో పెట్టేసామంటే పైన రంగు మారుతుంది, అంతేకాని లోపలి దాకా వేగదు. అందుకని చక్కగా వేగాలంటే వీటిని లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఒక విత్తనాన్ని నలిపాము అంటే పైన పొట్టు అనేది ఈజీగా పోవాలి. అప్పుడు మనకి ఇవి బాగా వేగినట్టు. ఇలా వేగాక వీటిని స్టవ్ మీద నుంచి దించి చల్లారిన తర్వాత పొట్టు తీసి ఒక మిక్సీ బౌల్లోకి వేసుకోవాలి. పొట్టు మొత్తం తీయకోకుండా ఒక ఫిఫ్టీ పర్సెంట్ దాకా పొట్టు తీసి మిగతాదంతా ఉండేలాగా చూసేసుకోండి. ఇలా మిక్సీ బౌల్లోకి వేసేసుకొని ఇదంతా మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. చాలా అంటే చాలా స్మూత్ పౌడర్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. వీడియోలో చూస్తే మీకే అర్థమైపోతుంది ఎంత స్మూత్గా ఉందో. ఇలా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలోకే బెల్లంని తీసుకోవాలి. ఇక్కడ మనం ఒక కప్పు వేరుశనగ విత్తనాలు తీసుకున్నాం కదండి, దానికి ముప్పావు కప్పు బెల్లం తీసుకుంటే సరిపోతుంది. అంటే మనం కిలో వేరుశనగ విత్తనాలకి ఏడు వందల యాభై గ్రాముల బెల్లం తురుము తీసుకున్నామంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ బెల్లం ఎంత తీసుకున్నామో అంతలో సగం వాటర్ వేసుకోవాలి. ఇక్కడ నేను వాటర్ వేసే క్లిప్ మిస్ అయిందండి. మనం ముక్కాలు కప్పు దాకా, అదేనండి ముప్పావు కప్పు దాకా బెల్లం తీసుకున్నాం కదండి, అందులో సగం దాకా వాటర్ని తీసుకోవాలి. ఇలా వాటర్ని వేసేసి ఇదంతా బాగా కలిసేలాగా కలుపుతూ బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇలా బెల్లం అంతా బాగా కరిగాక ఇప్పుడు స్టవ్ మీద నుంచి దించి స్టెయినర్ సహాయంతో వడగట్టాలి. బెల్లంలో ఇసుక, చెత్త ఉంటాయి. అవన్నీ పోవాలంటే ఇలా మనం బెల్లం సిరప్ని వడగట్టాలి. ఇలా బెల్లాన్ని అంతా వడగట్టాక ఆ సిరప్ని మళ్ళీ అదే కడాయిలోకి వేసేసుకొని మరిగించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే బెల్లం సిరప్ అనేది మనకి బాగా ఉడుకుతుంది.
ఇలా ఉడికించుకుంటూ మధ్య మధ్యలో చెక్ చేసేసుకోవాలి. మనకి ఇక్కడ ఈ బెల్లం సిరప్ అనేది లేత తీగ పాకం రావాలి. చూస్తున్నారుగా, మనం ఇలా గరిటతో అంటున్నప్పుడు ఒక తీగలాగా వస్తుంది కదా, అంటే మనకి ఇది తీగ పాకం రెడీ అయిపోయిందండి. కావాలంటే మీరు వేళ్ళ సహాయంతో కూడా చెక్ చేసేసుకోవచ్చు. రెండు వేళ్ళు కూడా దగ్గరగా అతుక్కునేలాగా వచ్చాయి, లేదా రెండు వేళ్ళ మధ్య తీగ ఫామ్ అవుతుంది అంటే మనకి తీగ పాకం వచ్చినట్టు. ఇలా జిగురుగా ఉన్నప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న వేరుశనగ విత్తనాల పొడిని వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని మంటను లో ఫ్లేమ్లోనే ఉండనిచ్చి ఇదంతా బాగా కలిసేలాగా కలపాలి. ఇక్కడ మనం నాన్ స్టిక్ ప్యాన్లో చేస్తున్నాం కాబట్టి అడుగు అనేది త్వరగా అంటదు. అదే మీరు స్టీల్ కానీ లేదా సిల్వర్ ప్యాన్లో కానీ చేస్తున్నట్టయితే త్వరగా అడుగు అంటేస్తుంది. మనం నాన్ స్టాప్గా కలుపుతూనే ఉండాలి. కానీ నాన్ స్టిక్ ప్యాన్లో అలా కాదు, మనం గ్యాప్ ఇచ్చి కలిపినా సరే ప్యాన్కి అనేది అంటుకోదు. అందుకని నేను ఇక్కడ నాన్ స్టిక్ ప్యాన్లో చేస్తున్నానండి. ఇలా అంత బాగా ఉండలు లేకోకుండా కలిసేలాగా కలుపుతూ మనం ఉడికించుకోవాలి. దాదాపు మనకి ఐదు నుంచి పది నిమిషాల టైం పడుతుంది ఇదంతా బాగా ఉడికి దగ్గర పడ్డానికి. పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, మనకి ఇదంతా దగ్గర పడింది కదా, ప్యాన్ కూడా సపరేట్ అవుతుంది. అంటే ఇదంతా బాగా దగ్గర పడ్డట్టు. ఇప్పుడు ఇందులోకి ఒక పావు కప్పు దాకా మిల్క్ పొడిని వేసుకోవాలి. ఇది పాలపొడి అనేది పూర్తిగా ఆప్షనల్. కాకపోతే పాలపొడి వేసుకోవడం వల్ల రుచి చాలా బాగుంటుంది. రెగ్యులర్గా చేసుకునే burfi టేస్ట్ వేరుగా ఉంటుంది, పాలపొడి చేసిన burfi అనేది టేస్ట్ వేరుగా ఉంటుంది. అందుకనే కొద్దిగా వేసి ఒక్కసారి ట్రై చేసి టేస్ట్ చేయండి, ఖచ్చితంగా మీకు ఈ ఫ్లేవరే నచ్చుతుంది. పాలపొడి వేశాక మరొకసారి ఇదంతా కలుపుతూ ఫ్రై చేయండి. చూసారుగా, ప్యాన్కి పూర్తిగా సపరేట్ అవుతుంది. అంతేకాకుండా మనకి బాగా గట్టిపడింది. ఇప్పుడు మనం ఒకసారి ఇది మనకి రెడీ అయ్యిందా లేదా అని చెక్ చేసేసుకోవాలంటే చేతికి కాస్త తడించేసుకోండి, కొద్దిగా స్పూన్తో తీసుకోండి. ఇలా తీసేసుకొని ఇది ఉండగా ఫామ్ అయ్యింది అంటే మనం బాల్లాగా తయారు చేసుకోవడానికి రెడీ అయ్యింది అంటే ఇది మనకు పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు స్టవ్ మీద నుంచి దించేసేయండి. దించేసిన తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు చల్లారనివ్వండి. ఇది మనకి గట్టి పడిపోదు. దాదాపు ఇది మనకి గట్టి పడ్డానికి పది నుంచి పదిహేను నిమిషాల టైం పడుతుంది. ఆలోపు మనం ఇదంతా కూడా తయారు చేసేసుకోవచ్చు. ఒక ఐదు నిమిషాలకి చూడండి, మనకి చేత్తో ముట్టుకోగలిగినంత చల్లబడింది. ఇలా చల్లబడింది అనుకోండి, మనం చేసుకోవడం చాలా ఈజీ అవుతుంది. ఒక బటర్ పేపర్ పైన కానీ లేదా ఏదైనా ఒక స్టీల్ ప్లేట్ పైన కానీ వేసేసుకొని ఇలా నైస్గా తయారు చేసేసుకోండి. బటర్ పేపర్ పైన వేసుకున్నాం అనుకోండి, ఇదంతా నైస్గా వచ్చేస్తుంది. చేతికి కూడా ఎక్కువ వేడి తగలుకోకుండా మనం తయారు చేసేసుకోవచ్చు. ఇలా అంతా కూడా అనుకుంటూ మనకి ఏ షేప్లో కావాలో ఆ షేప్లో తయారు చేసేసుకోవచ్చు. కావాలంటే మీరు కేక్ టిన్కి ఆయిల్ అప్లై చేసేసి కానీ లేదా ఏదైనా ఒక బాక్స్కి ఆయిల్ అప్లై చేసేసి దాంట్లో వేసేసుకొని మనం పీస్ లాగా కూడా కట్ చేసేసుకోవచ్చు.
తరువాత దానిపైన మన దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ కూడా పైన చల్లుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర డ్రై ఫ్రూట్స్ ఏవి కూడా అవైలబుల్గా లేకుంటే నువ్వుల్ని బాగా వేయించి వాటిని పైన వేసుకున్నామనుకోండి, చూడడానికి చాలా బాగుంటుంది. నువ్వుల్లో కూడా మనకి ఐరన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి నువ్వులు కూడా మనకి చాలా మంచిది. నువ్వుల్ని కాస్త లైట్గా వేయించేసి వాటిని కూడా ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా పైన వేసేసుకొని ఒకసారి గట్టిగా ఫ్రెష్ చేసామంటే ఇవంతా కూడా బాగా అతుక్కుంటాయి. లేదనుకోండి మనం పాలపొడి వేసినప్పుడే వాటిని కూడా వేసేసుకొని కలిపేసేసుకోవచ్చు. అలా కలిపేసుకున్నామంటే మిడిల్లో ఉండిపోతాయి. చూడ్డానికి బాగుండాలి అంటే ఇలా పైన వేసేసుకోవచ్చు అనమాట. ఇలా వేసేసి ఒకసారి అంతా గట్టిగా ఫ్రై చేసేసుకొని ఇప్పుడు మనకి కావాల్సిన సైజులో కట్ చేసేసుకోవడమే. చాలా చాలా ఈజీ అండి చేసుకోవడం. చూసారా ఎంత ఈజీగా తయారు చేసేసుకోవచ్చో. ఇప్పుడు మనకి కాస్త మెత్తగా ఉంది, కానీ మనం ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసామనుకోండి ఇది గట్టి పడిపోతుంది, రెగ్యులర్గా చేసుకుని burfi లాగే. అందుకనే వెంటనే ఇప్పుడు మనం పీసెస్గా కట్ చేసేసుకోవాలి. ఎక్కువసేపు అయిపోయింది అనుకోండి మనకి పీసెస్గా కట్ చేసుకోవడానికి అవ్వదు, ఇది చాలా గట్టి పడిపోతుంది. మనం స్టవ్ మీద నుంచి దించినాక పది నుంచి పదిహేను నిమిషాల్లోపే ఇది చాలా గట్టి పడిపోతుంది కాబట్టి ఆలోపే మనకి నచ్చిన సైజులో వీటిని తయారు చేసేసుకోవాలి. రౌండ్ బాల్ లాగా తయారు చేసేసుకోవచ్చు, స్క్వేర్ షేప్లో తయారు చేసేసుకోవచ్చు. లేదనుకోండి ఇలా మనకి అంత రౌండ్ షేప్లో చేసేసుకొని మనకి నచ్చినట్టుగా పీసులుగా కట్ చేసేసుకోవచ్చు. ఇలా చేసుకున్న వీటన్నిటినీ కూడా ఒకవేళ మీకు సైజులు అనేటివి నీట్గా రావాలంటే ఇలా వేళ్ళ సహాయంతో తర్వాత అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. ఇలా చేసేసుకొని వీటన్నిటిని ఒక ప్లేట్లోకి వేసేసి కొద్దిసేపు పక్కన పెట్టేసేసుకోండి. దాదాపు ఒక ముప్పై నుంచి అరవై నిమిషాల పాటు పక్కన పెట్టేసేసుకున్నామంటే ఇవంతా మనకి బాగా ఆరిపోతాయి. అలా ఆరబెట్టుకోవడం వల్ల ఇవి చాలా రోజులు మనకి నిల్వ ఉంటాయి. ఇలా ఒక ప్లేట్లో పెట్టేసేసుకొని మనం ఒక గంట పాటు పక్కన పెట్టేసేసుకోవాలి. తర్వాత ఏదైనా ఒక స్టీల్ డబ్బాలో కానీ గాజు డబ్బాలో కానీ వేసేసుకొని స్టోర్ చేసుకున్నామంటే ఇవి మనకి ఇరవై నుంచి ముప్పై రోజుల పాటు నిల్వ ఉంటాయి. చాలా చాలా టేస్టీగా ఉండే మిల్క్ పీనట్ burfi రెడీ అయిపోయిందండి. చేసుకోవడం చాలా ఈజీ. చూసారుగా, జస్ట్ మనకి ఒక ముప్పై నిమిషాల టైం ఉందంటే చాలు, బయట కొన్నట్టుగానే ఈ బర్ఫీని తయారు చేసేసుకోవచ్చు. అది కూడా తక్కువ ఖర్చులో. మన దగ్గర వేరుశనగ విత్తనాలు, బెల్లం ఉంటే చాలు ఈ బర్ఫీని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మిల్క్ పొడి అనేది పూర్తిగా ఆప్షనల్ అని చెప్పాను కదండి. వేసుకున్నా వేసుకోకపోయినా మనకి burfi అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. కాకపోతే మిల్క్ పౌడర్ వేసుకోవడం వల్ల రుచి మరింత పెరుగుతుంది, అంతే. మరి మీరు ట్రై చేస్తారు కదా, ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేసి మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇలాంటి హెల్దీ వంటకాలు మన ఛానల్లో చాలా ఉన్నాయి.